Pawan Kalyan Chandrababu భేటీలో సీట్ల పంపిణీపై 2 గంటల పాటు చర్చలు జరిగినట్లు విశ్వసనీయ సమాచారం. జనసేనకు కనీసం 45 స్థానాలు ఇవ్వాలని, janasena గ్రాఫ్ ఇప్పుడు 4% నుంచి 15%కి పెరిగిందని, అందువలన తమ పార్టీకి కనీసం 45 స్థానాలు ఇవ్వాలని pawan kalyan chandrababu ని కోరారు. గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి 4 జిల్లాల్లో 30 సీట్లు janasena కోరింది. ఆ తర్వాత ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో 10 సీట్లు pawan kalyan కోరినట్లు సమాచారం. ఇక రాయలసీమ 4 జిల్లాల్లో 5 సీట్లు ఇస్తే చాలని, మొత్తం ఏపీలో 45 స్థానాలు, 5 లోక్సభ సీట్లు ఇవ్వాలని pawan kalyan chandrababu ని కోరారు. అయితే బాబు చాలా ఓపిగ్గా pawan kalyan కు వాస్తవ పరిస్థితులు వివరించినట్లు సమాచారం. 25 స్థానాల కంటే జనసేనకి ఎక్కువ ఇస్తే రెండు పార్టీలకు నష్టమని, janasena అంతకంటే ఎక్కువ స్థానాల్లో పోటీ చేస్తే ఆ స్థానాలన్నీ వైసీపీ చాలా తేలిగ్గా కొట్టుకుపోతుందని chandrababu pawan kalyan కి వివరించినట్లు సమాచారం. జనసేనకు ఓవరాల్ గా 4 నుంచి 15% ఓట్ బ్యాంకు పెరిగినా చాలా చోట్ల క్యాండిడేట్లు కూడా లేరు. ఇప్పటికిప్పుడు ఎవరినైనా ఎంపిక చేసినా ఖచ్చితంగా వాళ్ళు గెలుస్తారని గ్యారంటీ లేదు. అనవసరంగా 20 సీట్లు వైసీపీకి ఇచ్చేసినట్లే. క్యాండిడేట్లు లేకుండా ఆ నియోజకవర్గంలో సంస్థాగతమైన బలం లేకుండా అభ్యర్థిని నిలబెట్టినా అధిష్టానం సీట్ ఇచ్చినా ఉపయోగం ఉండదని chandrababu pawan kalyan కు చెప్పారు. నాదెండ్ల మనోహర్ కు వివరించారు. మరీ పట్టుబడితే జనసేనకు 30 నుంచి 35 వరకు సీట్లు ఇచ్చే అవకాశం ఉంది. అంతకు మించి ఒక్క సీటు ఇచ్చినా అది వృధా అయిపోయినట్లే అని pawan kalyan కి వివరించారట. బాబు విజ్ఞప్తిపై పవన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి.